జిల్లాలో మోందా తుఫాన్ నష్టంపై కేంద్ర బృందం పర్యటన, ఘనంగా బిర్సాముండా జయంతి, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా రైతుల ఖాతాల్లోకి నిధులు విడుదల, ఇలా పలు అంశాలతో కూడిన డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వివిధ బ్యాంకులలో లావాదేవీలు జరగని బ్యాంకు ఖాతాల్లో సొమ్మును తిరిగి పొందేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. అమలాపురం కలెక్టరేట్లో మీ డబ్బు మీ హక్కు నినాదంతో భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా మూడు నెలల పాటు నిర్వహిస్తున్న ప్రత్యేక ప్రచార కార్యక్రమంపై రూపొందించిన గోడపత్రికను బ్యాంక్ అధికారులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పదేళ్లు అంతకు మించి లావాదేవీలు జరగని బ్యాంకు ఖాతాల్లో సొమ్మును బ్యాంకులు తిరిగి చెల్లించడం జరుగుతుందన్నారు. ఈ విధంగా జిల్లాలో నాలుగు లక్షల డెబ్బై వేల ఆరు వందల తొంభై బ్యాంకు ఖాతాల్లో ఎనభై రెండు పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయని తెలిపారు. మోందా తుఫాన్ ప్రభావంతో జిల్లాలో వ్యవసాయ, ఉద్యాన పంటలు దెబ్బతిన్న రోడ్లు, విద్యుత్ వ్యవస్థల నష్టాలపై నివేదికలు రూపొందించి క్షేత్రస్థాయిలో పరిస్థితిని కేంద్ర పంట నష్ట అంచనాల బృందానికి సమగ్రంగా వివరించామని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. ఆలమూరు మండలం పెనికేరు గ్రామంలో వరి సాగు క్షేత్రంతో పాటు ఎగ్జిబిషన్ను, కొత్తపేట గ్రామంలో అరటి, ఉద్యాన సాగు క్షేత్రాల్లో కేంద్ర బృందం పరిశీలించిందన్నారు. జిల్లాలో లక్ష అరవై వేల ఎకరాల్లో వరి సాగు చేపట్టగా వీటిలో డెబ్బై వేల ఎకరాల్లో తుఫాను ప్రభావంతో తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ సంక్షేమ పథకాలపై విస్తృత అవగాహన కల్పించి చిట్ట చివరి లబ్ధిదారుని వరకు లబ్ధిని చేకూర్చడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాల ద్వారా వసతులను మెరుగుపరిచేందుకు అధికారులు సమన్వయంతో కృషి చేయాలని అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ సూచించారు. అమలాపురం కలెక్టరేట్లో జరిగిన మూడవ జిల్లా అభివృద్ధి సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశం కలెక్టరేట్లో దిశ చైర్మన్ ఎంపీ హరీష్ మాధుర్ అధ్యక్షతన నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల అమలు, అభివృద్ధి కార్యక్రమాలపై సమగ్రంగా ఈ సమావేశంలో చర్చించారు. భారత స్వతంత్ర పోరాటంలో ముఖ్య పాత్ర పోషించడమే కాకుండా గిరిజనుల హక్కుల కోసం పోరాడిన గొప్ప యోధుడు భగవాన్ బిర్సా ముండా అని జిల్లా రెవెన్యూ అధికారి కె మాధవి పేర్కొన్నారు. అమలాపురం కలెక్టరేట్లో భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని భగవాన్ బిర్సా ముండా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రానున్న వేసవి నాటికి ఐనవెల్లిలోని నాలుగు వందలు బై నూట ముప్పై రెండు కేవీ విద్యుత్ ఉపకేంద్రం నిర్మాణ పనులను పూర్తి చేసి లో వోల్టేజ్ లేని విద్యుత్తును నిరంతరాయంగా సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ విద్యుత్ ఇంజనీర్లను ఆదేశించారు. ఐనవెల్లిలో పనుల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. రైతు బజారులో బోర్డులపై ప్రదర్శించిన ధరల కన్నా ఎక్కువ ధరలకు విక్రయాలు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా పౌర సరఫరాల అధికారి అడప ఉదయభాస్కర్ హెచ్చరించారు. అమలాపురం రైతు బజారుపై వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో ఆయన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రైతులు, వినియోగదారులతో మాట్లాడుతూ ఫిర్యాదులపై నిత్యావసర ధరల చట్టం ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదేవిధంగా దుకాణదారులు నిబంధనలకు విరుద్ధంగా ధరలు పెంచితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు.
అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలు రైతుల ఆదాయాన్ని పెంచడం, పంట సాగు సమయంలో అవసరమయ్యే పెట్టుబడి సహాయాన్ని అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యమని విశాఖపట్నం పార్లమెంటు సభ్యులు మతుకుమిల్లి శ్రీభరత్ తెలిపారు. అమలాపురం శ్రీ పల్ల వెంకట్రావు కోకోనట్ సొసైటీలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ నిధుల జమ కార్యక్రమంలో అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు శ్రీభరత్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అర్హులైన రైతుల ఖాతాల్లోకి ఈ పథకం ద్వారా తొంభై పాయింట్ యాభై తొమ్మిది కోట్ల రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. సముద్రపు తీర ప్రాంత మత్స్యకారులు, డ్వాక్రా మహిళలు సముద్రపు నాచు, పీతలు, ఆర్నమెంట్ చేపల పెంపకంపై ప్రత్యేక దృష్టి పెట్టి అధిక ఆదాయాన్ని ఆర్జించాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సూచించారు. చిర్రయానం తీర ప్రాంతంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకుని సముద్రపు నాచు సాగుకు సంబంధించి పన్నెండు యూనిట్లను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సముద్రపు నాచు తయారీ ప్రత్యామ్నాయ జీవనోపాధిగా నిలుస్తుందన్నారు. ఇప్పటి వరకు డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో డిసెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. కె.వి.ఎస్.ఎన్ మూర్తి, డాక్టర్ బి.ఆర్.అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆకాశవాణి ప్రతినిధి.